Prerana మినిమం కిచెన్లోకి వచ్చిందంటే మినిమం గొడవ గ్యారంటీ అనే విధంగా అయితే మనకి ఈరోజు జరిగినటువంటి ఆ సన్నివేశం లైవ్లో అయిపోయింది, జస్ట్ ఇప్పుడే అయిపోయింది. ఇంకా దాని గురించి డిస్కషన్లు నడుస్తున్నాయి, దాని గురించి మాట్లాడదాం. మెయిన్గా ఇది సద్దుమనడానికి ఒక లౌక్యం తెలిసిన వ్యక్తి ఉండాలి బిగ్ బాస్ హౌస్లో అని అనిపించింది. ఆ లౌక్యం తెలిసిన వ్యక్తి ఎవరున్నారు బిగ్ బాస్ హౌస్ మొత్తంలో అని మనం చూస్తే నిఖిల్. నిఖిల్ లౌక్యం తెలిసిన వ్యక్తి. నిఖిల్ మధ్యలో కల్పించుకొని చాలాసేపు రాడు, దూరంగానే ఉంటాడు. ఇక ఆగే లాభం లేదని చెప్పేసి నిఖిల్ మధ్యలోకి వచ్చి ఏ అరే తేజగాడు చెప్తుంది ఇది, Prerana చెప్తుంది ఇది అని చాలా క్లారిటీగా వచ్చి అంతసేపు అంత అందరూ ఎవరికి వాళ్ళే మాట్లాడుకోవడం వల్ల అంత అది మొత్తం ఏమైతుంది ఓవర్ ల్యాపింగ్ అయిపోయింది. నిఖిల్ క్లారిటీగా విని వెనక ఉండి విని వచ్చేసి చెప్తాడు, ఇది తేజ పాయింట్ ఆఫ్ వ్యూ, ఇది Prerana పాయింట్ ఆఫ్ వ్యూ, ఇది రోహిణి పాయింట్ ఆఫ్ వ్యూ అని. నిజంగా నిఖిల్ నువ్వు ఉండాల్సిన వాడివే అనిపించింది. అంటే లౌక్యం తెలిసిన వ్యక్తి మధ్యలో దూరేసి తొత్త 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 ఏదో మాట్లాడకుండా అతను బయట ఉన్నాడు. ఫస్ట్ ఫస్ట్ ఎవరేం చెప్తున్నారు అనేది క్లారిటీగా విని తర్వాతకు వచ్చి చెప్పడం జరిగింది. ఆయన దూరి వచ్చి చెప్పిన తర్వాత అప్పుడు ఆగిపోయింది అది. అసలు ఎందుకు అసలు ఈ గొడవ ఎందుకు స్టార్ట్ అయింది, ఈ ఇంత గొడవ కావడానికి కారణం ఏంది, ఒక ప్రోమో మొత్తం కూడా రా రావడానికి కారణం ఏందని మనం చూసినట్లయితే Prerana Prerana మెయిన్ Prerana ఎలాంటి వ్యక్తి అంటే తను ఎంత జోవియల్గా ఉంటుందో అంత జోవియల్గా ఉంటుంది. బయటకు వచ్చిన తర్వాత కిచెన్లో అడుగు పెట్టిందంటే ఇంకా జో అసలు మర్చిపో, ఆ కిచెన్లో అడుగు పెట్టిందంటే ఇంకా కథం, నువ్వు ఫ్రెండ్ లేదు, గ్రీ ఎవరు లేరు, ఏం లేరు, ఆమెకి ఏం నచ్చితే అదే, ఆమె ఏం చెప్తే అదే అనే విధంగా మారిపోతుంది. కిచెన్లో అడుగు పెడితే కథం ఆటోమేటిక్గా Prerana మరో ప్రేరణలో వెళ్ళిపోతుంది. బయటకు వస్తే ఎంత జోవియల్గా ఉంటుంది అంటే ఏమో Prerana ఇంత మంచిగా ఉంది ఎదురా అనిపిస్తుంది. కిచెన్లో ఉంటే మాత్రం ఇంకా అది అంత మొత్తం కిచెన్లో అడుగు పెడితే వాళ్ళ హస్బెండ్ మరీ మరీ చెప్పిండు, తల్లి నువ్వు కిచెన్లో అడుగు పెట్టబాకరా, కొన్ని రోజులు ఓపిక పట్టు, బయటకు వచ్చిన తర్వాత నీకు నచ్చింది చేసుకొని తిను అని క్లియర్ చెప్పు. అయినా వినలే, ఇవాళ అనవసరంగా కిచెన్లో దూరింది. అయినా అప్పుడప్పుడు రోహిణి మేఘా చీఫ్ అయిన తర్వాత కూడా Prerana ఎవరు ఏం చేయ అంత చేస్తే అంత ఇష్టపడి తినదు, ఆమెకి ఆమె చేసుకుంటుంది. అయినా సరే ఏ రోజు కూడా రోహిణి ప్రేరణకి ఇది ఇది నువ్వు దూరొద్దు ఇది అని చెప్పలే. Prerana వాలంటీర్గా చేయడానికి వస్తుంది, వచ్చినప్పుడు ప్రేరణకు సంబంధించినవి మాత్రమే చేసుకుంటుంది, అది క్లియర్, అది ఓకే చేసుకునే తప్పేం లేదు అలా. కానీ అసలు ఇవాళ ఇంత కా ఇదంతా జరగడానికి మెయిన్ కారణం దోషాల దగ్గర వచ్చింది. ఆ రోజు విష్ణుప్రియతోటి పడిన గొడవ Prerana ఈ ఈ వారం వరకు ఉండడానికి ముఖ్య కారణమైంది. కానీ ఈ రోజు జరిగినటువంటి ఈ దోష గొడవ మరి ఎంతవరకు మొత్తానికైతే ఓటింగ్ సర్లే చూస్తే బాటంలోనే ఉన్నది, బాటం ఫోర్లో Prerana ఒక మెంబర్గా ఉన్నది. చూడాలి ఈ వారం సేవ్ అవుతుందా ఎలిమినేట్ అవుతుందా. ఇక అది పక్కన పెట్టేస్తే అసలు గొడవ ఏంది, ఎందుకు మూల కారణం, Prerana ఇంతగా రెచ్చిపోవడానికి ఏంటి, Prerana లోపల ఏం పెట్టుకుంది అని చూసినట్లయితే మనం మెయిన్గా Prerana నిన్న ఎగ్గు రైసు. Prerana ఎక్కడికి పోయినా రోహిణి అవుపడా, తేజ అవుపడా, అవినాష్ అవుపడా, ప్రేరణకి వాళ్ళ ఫేస్లో అవుపడట్లే. Egg fried rice, egg fried rice, egg fried rice, egg fried rice, ఎక్కడికి పోయినా ఎగ్ ఫ్రైడ్ రైస్. వాళ్ళ ముఖాలు చూస్తే వాళ్ళ వాళ్ళ అవుపడితే కదా ప్రేరణకి ఎగ్ ఫ్రైడ్ రైస్ వీళ్ళు తిన్నరు, ఎగ్ ఫ్రైడ్ రైస్ వీళ్ళు తిన్నరు అనేది మాత్రమే మనకి అవుపడతాయి thought. Egg fried rice, egg fried rice, egg fried ఇదే అనమాట. ఈ రకంగా Prerana వాళ్ళ మీద పాపం చాలా మంచిది, కానీ కిచెన్ విషయానికి వచ్చేసరికల్లా అదో రకంగా మారిపోతుంది. ఆమె మైండ్లో మొత్తం ఇదే తిరుగుతుంది. అది ఎగ్ ఫ్రైడ్ రైస్ అడిగింది, అక్కడ క్లియర్గా చెప్పింది రోహిణి. ఏం చెప్పింది, అరే ఆల్ వాడు అవినాషు ఆనియన్ తినడు కాబట్టి వానికి సంబంధించిన ఒక ఎగ్ ఉంది, ప్లస్ తేజగాడు ఎగ్గు తినడు కాబట్టి తేజ ఎగ్, ఆ రెండు ఎగ్స్ తీసుకొని వాడు ఫ్రైడ్ రైస్ చేసుకుంటున్నాడు బ్రేక్ఫాస్ట్కి అండ్ లంచ్కి, రెండు రెండు పూటలకి వాడు ఆ ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకుంటున్నాడు. క్లియర్గా చెప్తున్నా, మీరు ఇంటనే ఈ గొడవకి కారణం ఏంది అనేది, ఎక్కడ మొదలైంది అనేది మీకు తెలుస్తుంది. ఇది అక్కడ నిన్న Prerana తప్పులేదు, వాళ్ళు ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకుంటే Prerana కూడా వచ్చి చూస్తుంది, తినాలనిపిస్తుంది. కానీ అప్పటికే వీళ్ళకి సంబంధించినటువంటి చేసేసుకుంటారు బ్రేక్ఫాస్ట్ ఆల్రెడీ చేసి, ఎంతమందికి కావాలో అంతమందికి సంబంధించిన క్వాంటిటీ చేసేసుకుంటారు. అది అయిపోయింది. ఇంకొకటి ఏంది, టమాటా బాత్, టమాటా బాత్ అని చేసుకుంటారు. అది ఎలా చేసుకున్నారంటే నిన్న నైట్ మిగిలి నైట్ మిగిలిపోయిన రైస్ ఉంటుంది, ఆ రైస్ని కొన్ని టమాటాలు వేసి దాన్ని టమాటా బాత్ అని టమాటా రైస్ లాగా చేసుకుంటారు. అదొకటి, రెండు అయిపోయి. ఒకటి ఉప్మా, ఒకటి టమాటా రైసు, ఇంకొకటి అవినాషు అయితే ఆనియన్స్ వేశారంట దాంట్లో, ఆ టమాటా బాతు వాటిల్లో ఆనియన్ వేసుకున్నారు కాబట్టి నేను ఆనియన్ తినను రా అని చెప్తే అతనికి ఏదో హెల్త్ రీజన్స్ వల్ల ఆనియన్ తినడం లేదు. ఓకే, కాబట్టి అతను సర్లే మీరు తిన్నారు కదా నేను ఎగ్ రైస్ చేసుకుంటా అంటే కొంచెం ఈజీగా అయిపోయేది అదే తొందరగా. ఎగ్గు ఒకటే ఉంది, అందులో కూడా మళ్ళీ మనిషికి ఒక ఎగ్గే ఉంది దాంట్లో చూస్తే. ఓకే ఒకటి ఉంది, ఇంకొకటి తేజ తిన్నాడు కాబట్టి తేజ కూడా ఎగ్గు అవినాష్కి ఇచ్చిండు. ఆ రెండు ఎగ్స్ తోటి తను ఫ్రైడ్ రైస్ చేసుకుంటుండు. వీళ్ళ Prerana కూడా తినాలనిపించింది, తప్పేం లేదు, తినాలనిపించింది. ఓకే వచ్చి అడిగితే ఆమె రోహిణి క్లియర్గా చెప్పింది చెప్పింది ఏం చెప్పింది Prerana, ఎందుకంటే రేపు మళ్ళీ మనకు బ్రేక్ఫాస్ట్ తినడానికి ఏం ఉండట్లేదురా, ఎందుకంటే ఈ వారం బిగ్ బాస్ వాళ్ళకి రేషన్ పంపించలేదు, సూపర్ మార్కెట్ అవి ఏమీ లేదు, ఈసారి ఆల్రెడీ ఉన్న వాటినే అడ్జస్ట్ చేసుకుంటూ నడుస్తున్నారు. అదేవిధంగా ఫైవ్ అవర్స్ కిచెన్ టైమే ఉండే దాన్నే, అది కూడా ఈరోజు గొడవ కారణానికి గొడవ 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 కావడానికి కారణం కిచెన్ టైం కూడా ఒక కారణం. బిగ్ బాస్ చిచ్చు పెట్టిండు లాస్ట్లో, Prerana కావాలని గెలికిండు, గెలికిపించిండు అనిపించింది నాకు. అయితే అది కూడా సరే అది చెప్తా, ఇది క్లియర్గా అవుదాం. ఇక్కడ ఏం జరిగిందంటే రోహిణి చెప్పింది, అరే మనకి లేవు. రేపు బ్రేక్ఫాస్ట్ చేయడానికి కూడా మళ్ళీ ఎగ్స్ ఇప్పుడు తినేస్తే రేపటికి లేవు. ప్లస్ ఇప్పుడు ఫ్రైడ్ రైస్ చేసుకోవచ్చు, తప్పలేదు, మళ్ళీ రైస్ పెట్టుకొని ఫ్రైడ్ రైస్ చేసుకోవచ్చు, అందరం తినొచ్చు, నో ప్రాబ్లం. కానీ ఆల్రెడీ బ్రేక్ఫాస్ట్ కోసమని ఎంతమందికి కావాలో అది ఆల్రెడీ చేసేసినాం, బ్రేక్ఫాస్ట్ చేసినాం, లంచ్ కూడా చేసి పెట్టుకున్నాం రెడీగా. మళ్ళీ ఇదంతా వేసి మనం అది తింటే ఇది మొత్తం మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినాల్సి వస్తుంది, ఇలా ఉంటుంది. కాబట్టి కొంచెం ఓర్చుకుంటే ఓకే, కొంచెం మీరు ఉండగలిగితే బెటర్. ఇది క్లియర్ చేసుకొని రేపు ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకుంటారు అనేది. అది దాంట్లో ఏమైనా రాంగ్ ఉందా అంటే నాకైతే రాంగ్ లేదని అనిపించింది. ఎందుకంటే ఆడ ఆల్రెడీ బ్రేక్ఫాస్ట్ లంచ్ వండి పెట్టేసుకున్నారు ఆల్రెడీ. పెట్టుకున్న తర్వాత లాస్ట్లో అతను దాంట్లో ఆనియన్ వేసిర్రు అంటే ఆనియన్ నేను తినను కదరా, సరే ఓకే ఆనియన్ తినను కాబట్టి ఎగ్ రైస్ అయితే కొంచెం త్వరగా అయిపోతుంది అని చెప్పేసి తను చేసుకుంటాడు. అది అయితే ఓకే, ఎవరికైనా క్రేవింగ్స్ వస్తాయి, చూసినప్పుడు ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు అనిపిస్తుంది. Prerana అలా లేదు, గార్డెన్ ఏరియాకి వెళ్తుంది. వెళ్ళి అక్కడ నబీల్ ఉంటే నబీల్ కంటిస్తుంది, వాళ్ళు ఎగ్ రైస్ చేసుకుంటారు, వాళ్ళు సపరేట్గా చేసుకుంటారు. అదేందో ఆల్రెడీ ఉప్మా చేసిరు, మళ్ళీ టమాటా బాత్ చేసిరు, మళ్ళీ ఇంకొకటంట బ్రేక్ఫాస్ట్కి మూడోది కూడా మూడోది కూడా ఆనియన్ అంట, ఆయన తినడంట, ఆయనకు మళ్ళీ ఇంకొకటంట ఎగ్ రైస్ చేసుకుంటారంట. నాకు కూడా తినాలనిపించి పోయి అడిగితే ఇట్లా అన్నది. ఇట్లా ఇంత నీట్గా చెప్పదు. ఆడ చెప్పేటప్పుడు Prerana కొంచెం తన వర్షన్లో తనకు అనుకూలంగా చెప్పుకుంటుంది. ఆ రకంగా నబీల్ చెప్పు అదేంది అని నబీల్ అడుగుదాం అయ్యేది అంటే ఆ లేదులే అనేసి ఒకసారి మళ్ళీ ఒకసారి చూడు మన మనం వేసుకుందామని నబీల్ అంటే మళ్ళీ వెళ్తుంది అడగడానికి, మళ్ళీ లోపలికి వెళ్తుంది Prerana. వెళ్ళినప్పుడు నబీల్ లోపలికి వెళ్ళాడు, Prerana కిచెన్ బండ దాకా వెళ్ళి వాళ్ళతోటి మళ్ళీ ఒకసారి డిస్కస్ చేస్తే అరే కావాలంటే దీంట్లో కొంచెం పెడతాలే అని అవినాష్ అంటాడు. మీకు కూడా కొంచెం ఇస్తాలే దీంట్లో తిందురు, కాకపోతే లేవంటుంది కదా అన్నట్టుగా అక్కడ మనకు అదంతా లైవ్ చూపిలే నిన్న, నేను పెడతాలేరా కొంచెం అనేసి అంటాడు. ఆ విధంగా అయిపోయిన తర్వాత ఆ నబీలేమో మన గార్డెన్ ఏరియా నుంచి లోపలికి ఎంటర్ అవడానికి ఉంటుంది కదా డోర్, ఆ డోర్ కాచి ఇట్లా తొంగి ఇట్లా చూసి ఇదేదో అయ్యేటట్లేదులే అని చెప్పేసి వచ్చి కూర్చుంటాడు. Prerana మళ్ళీ వస్తుంది. Prerana, పృథ్వీ వీళ్ళందరూ కూడా దాని గురించి మాట్లాడతారు. అబ్బో ఇంకా అంటే ఇంకో బ్యాక్ బిచ్చింగ్ అనమాట. అవినాష్ అది ఇది, ఒకరి మీదకి ముగ్గురు వస్తారు, ఒకరి మీదకి ముగ్గురు వస్తారు, ఒకరి మీద ఏమైనా మాట్లాడితే వాళ్ళిద్దరు కూడా వచ్చి పడతారు మీద అన్నట్టు ఆ రకంగా ఏదో మాట్లాడుకుంటారు. ఓకే, అది ఇక కామ సర్వసాధారణం అయిపోయింది. నబీల్ నబీల్ని కూడా లాగి పడేసింది. నబీల్ కూడా ఆ ఉచ్చులో చిక్కుకుపోయి ఆయన కూడా కొన్ని కొన్నిసార్లు మంచిగా ఉంటుండు, కొన్ని కొన్నిసార్లు నోరు జారుతుండు, అయిపోతుంది. అది నడుస్తుంది ఇక కామన్, అది వాళ్ళ మధ్య నడుస్తూనే ఉన్నది. పృథ్వీ మాత్రం మ్యాక్సిమం ఇన్వాల్వ్ అవ్వడు, జస్ట్ ఇన్ని నవ్వుకొని వదిలేస్తాడు ఆయన. ఆ టైప్ వాళ్ళందరూ కూర్చుంటూ మాట్లాడతారు. నిఖిల్ కూడా వస్తాడు తర్వాతకి. నిఖిల్ నిఖిల్ అసలు ఏ అమ్మాయి ఏంద్రా మీకు గొడవ అని అనుకుంటాడు. అప్పడాల అంత డిస్కషన్ వస్తుంది కాదు, ఫుడ్ గురించి అది నడుస్తుంది కాబట్టి అప్పడాలని ఒడియాలని అన్నీ ఆడొస్తుంది. నిఖిల్ పెద్ద పడిచోడు, ఇది ఏ పోనీ అమ్మా అంతేలే అన్నట్టుగా వదిలేస్తాడు. Vishnu Priya వస్తుంది అప్పుడు.
మళ్ళీ ఇదంతా చెప్తున్నాం ఎందుకంటే అర్థం కావాలిగా మీకు క్లియర్గా అసలు ఏం జరిగింది అని అర్థం కావడానికి చెప్తున్నా. వీడికి వచ్చేసి Vishnu Priya వస్తుంది. Vishnu Priya Vishnu Priya అటు నుంచి వాష్రూమ్ నుంచి వస్తూ వీళ్ళు వస్తుంటే వీళ్ళు ఫ్రైడ్ రైస్ అవుతుంటే ఏంటంటే ఇది ఇదిరా అంటే ఎందుకే నేను చూస్తా అనేసి Vishnu Priya Vishnu Priya కు వచ్చిన మైనస్ ఒకే ఒకటి, ఆమె అవినాష్ రోహిణి అంటే కొంత కోల్డ్ వార్ నడుస్తుంది మధ్యలో. నడిచినప్పుడు ఎవరైనా వాళ్ళ గురించి కొద్ది నెగిటివ్ చెప్పినా ఎస్ దొరికింది పాయింట్ అని చెలరేగిపోతుంది. అంటే అనవసరంగా తెలియని విషయంలో దూరిపోతుంది. అట్లా దూరుతుంది, అటు ఇటు కాకుండా ఉంటుంది, మళ్ళీ వస్తుంది. ఇక్కడ ఏం జరిగిందంటే అంటే అవునా అయ్యో చూస్తా అడుగుతా అనేసి వెళ్తుంది. ఎందుకంటే నాకు ఒక ఫ్రెండ్ చెప్పిండు, ఇక నేను చెప్పినా కదా ఒక ఫ్రెండ్ చెప్పిండు ఏదైనా ఫేస్ టు ఫేస్ మాట్లాడుకోవాలి, దాన్ని మళ్ళీ వేరే దగ్గర మాట్లాడొద్దు, అట్లా చేయొద్దు అంటే ఆ Vishnu Priya లోపలికి వెళ్ళగానే పృథ్వీ అంటాడు నేనే చెప్పింది అది అంటాడు. మొత్తానికి Vishnu Priya లోపలికి వెళ్తుంది. వెళ్ళి ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకుంటారుగా నాకు కూడా చేస్తారా అంటే అరే ఇది ఇదిరా సేమ్ మళ్ళీ ఇది ఇది పరిస్థితి అంటే అవునా ఓకేలే అని కావాలంటే కొద్దిగా ఇస్తాంలే అని చెప్తారు. ఓకేలే అనేసి వస్తుంది. వచ్చేసి వచ్చేసిన తర్వాత ఇలా పెట్టుకుంటూ వస్తుంది. వచ్చినప్పుడు ఏమైందిరా గొడవ పడవా ఏంద్రా పోయి వాళ్ళతో అంటే ఏ లేదు పోగానే వాళ్ళకి డౌట్ వచ్చింది Prerana చెప్పిందా మీకు అన్నారు. ఏ లేదు వాళ్ళు ఏదో ఎగ్ ఫ్రైడ్ రైస్ గురించి మాట్లాడుతుంటే నాకు వినిపించి నాకు కూడా ఒకసారి చూద్దాంలే అని వచ్చిన, ఎట్లా చేస్తారో చూద్దామని వచ్చిన ఎగ్ ఫ్రైడ్ రైస్ అన్నట్టుగా ఒక ఎగ్ తోటి ఎలా చేస్తారో ఎగ్ ఫ్రైడ్ రైస్ అని చూద్దామని వచ్చిన అని అంటే ఇక్కడికి వస్తే తేజ కూడా వచ్చిందిగా హరుణ్ ఎటుతో చేసుకుని తెలుస్తుంది అంతే, అంతకు మించి లేదు. ఇదైపోయింది. ఇక Prerana వీళ్ళందరితో డిస్కస్ చేస్తుంది ఎక్కడ కుదిరితే అక్కడ ఎగ్ ఫ్రైడ్ రైస్. నిన్నటి నుంచి నిన్న ఆఫ్టర్నూన్ నిన్న వాళ్ళ బ్రేక్ఫాస్ట్ టైం నుంచి ఇదే Prerana బ్రెయిన్లో నడుస్తుంది. ఇవాళ దూరాల్సిన ఆడ కిచెన్లో చూస్తేనేమో ఎయిటీన్ మినిట్స్ ఏమో టైం ఉంటుంది, బ్రేక్ఫాస్ట్ చేసుకోవాలి వీళ్ళు. ఎయిటీన్ మినిట్స్ టైం ఉంటుంది, తొమ్మిది మందికి బ్రేక్ఫాస్ట్ అవ్వాలి, ప్లస్ దాంట్లో కాఫీ తాగాలి కాఫీ, టీ తాగాలి టీ, ఇదంతా అవుతుంది అనమాట. మొత్తానికి ముందుగా అడిగిందంట ఫస్ట్. అడిగితే తేజ నాకొద్దు బ్రేక్ఫాస్ట్, ఆల్రెడీ నైట్ రైస్ ఉంది, ఆ నైట్ రైస్ని నేను ఏమైనా చేసుకుని తింటా, నాకు వద్దులే దోషాలు మీరే వేసుకోరు అని చెప్పిండంట. ఇక మిగిలిన రిమైన్ మెంబర్స్ ఎనిమిది మంది, ఎయిట్ మెంబర్స్ ఉన్నారు తినాల్సి తినాల్సిన వల్ల. ఆ ఎయిట్ మెంబర్స్లో ముగ్గురు మేము ప్లెయిన్ దోశ తింటాంలే అని చెప్పిరంట. ఓకే, మిగతా ముగ్గురు ప్లెయిన్ దోశ అంటే ఇక మిగతా ఐదుగురు ఏంది చీజ్ దోశ, చీజ్ దోశ తింటా అన్నారు వాళ్ళు. ఇంక ఇక్కడ ఏమైంది, మూడు మూడు ప్లెయిన్ దోశ ముగ్గురికి ఇక్కడ రోహిణి క్లియర్గా చెప్తుందంట, అరే టైం తక్కువ ఉంది కదా, అది బిగ్ బాస్ టైం ఇవ్వలేదు, మళ్ళీ మనం ఎవరు ఎవరు తక్కువైనా ఇబ్బందేగా, కాబట్టి ఫస్ట్ మనిషికి ఒక దోశనే వెయ్యి, ఎనిమిది మందికి ఎనిమిది దోశలు వెయ్యి, ముగ్గురు ప్లెయిన్ దోశ తినే వాళ్ళు తింటుంటారుగా ముగ్గురికి మూడు ప్లెయిన్ దోశ, మిగతా ఐదుగురికి వాళ్ళకి చీజ్ దోశ వెయ్యి అని అయితే చెప్ చెప్పుకురు, మామూలు చెప్పుకురు అంట. ఆ డిస్కషన్ మనం చూపలే కానీ ఇక్కడ మాటలలో చెప్పారు, నేను చెప్పినా కదంటే అవును చెప్పినావు, ఓకే అయిపోయింది. అయితే Prerana కూడా ఇక్కడ Prerana కూడా తప్పనడానికి లేదు, ఎందుకంటే Prerana ఏం ఆలో ఆమె పాయింట్ ఆఫ్ వ్యూలో ఏం ఆలోచించింది ఇవంతా కరెక్టే చెప్తూ అసలు తప్పేడ జరిగిందో Prerana కూడా కరెక్ట్గానే ఆలోచించింది. Prerana కరెక్ట్ ఆలోచించి కూడా ఇక్కడ అనవసరంగా మాట్లాడాల్సి వచ్చిన పరిస్థితి ఏర్పడింది. అంటే నోటి ఆ ఒక్క మాట వల్ల ఇదంతా జరగాల్సి వచ్చింది. అది ఏందనేది చూద్దాం.
Prerana ఇక్కడ ప్లే ప్లెయిన్ దోశ అంటే పాపం వాళ్ళకి ప్లెయిన్ దోశ అంటే తక్కువ సరిపోద్దో సరిపోదో రెండు రెండు వేద్దాంలే ప్లెయిన్ దోశ ముగ్గురికి అనేసి ఆరు ప్లెయిన్ దోశ వేసింది. చాలా మంచి, ఎంత మంచి హార్ట్ కదా, ఒక్క ప్లెయిన్ దోశ సరిపోదులే అని రెండు రెండు వేద్దాంలే, టైం చూసుకొని ఆ టైం మ్యాచింగ్ చేసుకుందాం, ఓకే టైం సరిపోతుంది నేను చేయగలుగుతా ఇన్ని దోశలని ఆ టైం మ్యాచింగ్ చేసుకొని ఒక సైడు Prerana చేస్తుంది, ఒక సైడు తేజ, ఇద్దరు కలిసి చేస్తున్నారు. మొత్తానికి ఆరు ప్లెయిన్ దోశ వేసారంట, నాలుగు చీజ్ దోశ వేసింది. అయితే ఓకే వేసుకున్నారు, అయిపోయింది. ఇదంతా అయిపోయిన తర్వాత ఆ చీజ్ దోశ ఎవరో తిన్నారు. ఆడ టైం ఎండింగ్ అయిపోతుంది, time two two minutes one minute ఇలా తగ్గుతూనే ఉంది. తగ్గుతున్నప్పుడు ఆడ ప్లెయిన్ దోశ వాళ్ళు ఎవరో తిన్న వాళ్ళు, అరే బాగుంది బా మస్తు ఎమ్మీగా ఉంది చీజ్ దోశ భలే వేసినావు Prerana అని ఎవరు అన్నారంట. అది రోహిణికి వినపడి రోహిణికి కూడా తినాలనిపించిందంట. ఒకటి కుదిరితే ఒక ఏది చీజ్ దోశ తిందాం అనిపించిందట. అనుకొని వచ్చి ఆమె వచ్చి మాట్లాడుతున్న టైము అప్పటి నుంచి రోహిణి అవినాష్ ఆల్మోస్ట్ అందరూ ఎవరు వీళ్ళిద్దరు ఎక్కువ అడుగుతారు, ప్లీజ్ బిగ్ బాస్ టైం లేదు, కిచెన్ టైం లేదు, కొంచెం పెంచరా, నిన్న మొన్న మేము ఎంటర్టైన్ చేశాం కదా, వాటికి సంబంధించి మీరు కిచెన్ టైం ఇవ్వలేదు, కావాలంటే ఈ రోజు కూడా ఇంకా మేము ఏమైనా ఎంటర్టైన్ చేస్తాం, మా ప్రయత్నం ఏం చేస్తాం, కిచెన్ టైం ఇవ్వండి బిగ్ బాస్ అని అయితే రిక్వెస్ట్ చేస్తుంటారు. మ్యాక్సిమం రిక్వెస్ట్ చేస్తారు, మనకి లైవ్లో చూపించారు అదంతా. కాబట్టి ఇక అవి వచ్చే టైం వరకల్లా బిగ్ బాస్ ఆ వన్ అవర్ టైం ఇచ్చేసిండు. వన్ అవర్ పెరిగింది, కిచెన్ టైం పెరిగింది. పెరిగిన తర్వాత వీళ్ళు వచ్చారు. వచ్చిన తర్వాత ఇక ఎవరు తింట సర్వ్ చేస్తున్నవారు తింటూనే ఉన్నారు, ఆ చీజ్ దోశ వచ్చిన వాళ్ళు కూడా తినేస్తూనే ఉన్నారు ఒక్కొక్కరు, అది అయిపోతుంది ప్లెయిన్ దోశ వాళ్ళు. ఇక్కడ ఏం జరిగింది ఇక్కడే అనమాట, జాగ్రత్తగా వినండి, ఎందుకంటే మళ్ళీ కన్ఫ్యూజ్ కావద్దు, నన్ను అనొద్దు. ఈడ ఏం జరిగింది అంటే రోహిణి వెళ్ళింది. రోహిణి వచ్చి ఎవరో ఎమ్మీ గుందరా భలే ఉంది చీజ్ దోశ అనుకుంటే వచ్చి Prerana నాకు కూడా ఒక చీజ్ దోశ వేయవని అంటే, అట్లెట్లా నీకు ఆల్రెడీ రెండు ప్లేన్ వేసేసిన ఇక అంతే అన్నట్టు. ఇక Prerana టోన్ అదే, ఇదే ప్రేరణకు వచ్చిన పెద్ద మైనస్ ఇదే, ఆల్రెడీ రెండు వేసేసిన కదా మళ్ళీ ఎట్లా అంటే, ఆడ తేజ ఉండి తేజ తేజ ఏమన్నాడు, తేజ ఆడ ఉండి అంటే మనం కిచెన్ టైం రాకముందు, కిచెన్ టైం పెరగకముందు మనిషికి ఒకటే అనుకున్నాం కదా, మనిషికి ఒక్క దోశే అనుకున్నాం కదా, ఇప్పుడు చీజు వాళ్ళకి రెండు రెండు చీజ్ దోశలు వేస్తున్నావు కదా, అదే ఒకటే యాక్చువల్గా అనుకోరు క్లియర్, ఒకటే అనుకున్నాం క్లియర్, మళ్ళీ అంటున్నా మళ్ళీ మళ్ళీ చెప్తున్నా క్లియర్. కానీ చీ ఒక్కొక్కటే అనుకున్నాం, కానీ కిచెన్ టైం ఇవ్వడం వల్ల చీజ్ తినే వాళ్ళకు కూడా వాళ్ళకు కూడా ఒకటి ఎక్స్ట్రా దోశ వేస్తున్నావు కదా, రెండు చీజ్ దోశ కూడా అందరిది already single single cheese dosa అయిపోతుంది, మళ్ళీ వేస్తుంది రిపీట్గా, టైం పెరిగింది కాబట్టి రెండు చీజ్ దోశ కూడా వేస్తుంది. కాబట్టి ఆ టైంలో రోహిణి అడిగింది, నాకు కూడా ఒకటి వేసేవా అంటే, లేదు నీకు ఆల్రెడీ రెండు ప్లేన్ వేసినా అన్నది.
అంటే ప్లేన్ వీళ్ళు ఏమంటారు, ప్లేన్ ఎందుకు వేసినావు, మనం అనుకుంది ఒక్కొక్కటే కదా, ఒకవేళ ప్లేన్ ఎక్స్ట్రా ఉన్నాయి అప్పుడు దా ఎక్స్ట్రా ఉన్న ప్లేన్ని ఆఫ్ ఆఫ్ చేసి అందరికీ సెట్ చేయి. ఇప్పుడు నేను అడిగింది ఒక్క చీజ్ దోశ ఎమ్మి ఉందన్నారు, ఏదో నాకు తినాలనిపించింది, ఈడ అనుకు మనం అనుకుంది ఒక్కొక్క దోశ అని వేయాలనుకున్నాం, కానీ ఎక్స్ట్రా కూడా వేస్తున్నావు. ఇప్పుడు కిచెన్ టైం వచ్చింది కాబట్టి ఎక్స్ట్రా కూడా చీజ్ దోశలు వేసి తింటా అనుకున్న వాళ్ళకి వేస్తున్నావు కదా అని అంటే అప్పుడు ప్రేరణ మనసులో ఉన్నది వీళ్ళు మొత్తం నిన్న ఎగ్ ఫ్రైడ్ రైస్ తిన్నారు, ఇవాళ వీళ్ళకి చీజ్ దోశ అంట చూసుకుంటా అన్న రకంగా ఒక్కసారిగా అది పూనుకుందనమాట. ప్రేరణలో పూనుకుంది, నాకు ఛాన్స్ దొరికింది, ఏ ఛాన్స్ దొరికింది అంతే అని అట్లా ఫీల్ అయిపోయి, లేదు వాళ్ళు చీజ్ దోశలే తింటారు, ప్లేన్ దోశ తినరు అనేసింది. పుట్టుకొని అనేసింది భయ్య. ఏమంటది ఏ అసలు ఇక్కడ వరకు ఏమనుకున్నావు అంటే, అరే ప్రేరణది ఏం తప్పు ఉందిరా అసలు, ప్లేన్ దోశ ఒక్కటైతే సరిపోదేమో అనుకొని రెండు ప్లేన్ దోశ వేసే వాళ్ళకి టైం నాకు తెలుసు, టైం సరిపోతుంది, ప్లేన్ దోశ తినే వాళ్ళకి రెండు రెండు వేసినా సరిపోతుంది, చీజ్ తినే వాళ్ళకి ఒక్కటే వస్తుంది, వాళ్ళకి చీజ్ తింటారు కాబట్టి సరిపోతుంది, వాళ్ళకి కూడా ఆకలి ఆగుతుంది అనే విధంగా చెప్పింది. అప్పటి వరకు ప్రేరణ ఏ ప్రేరణ సూపర్ రా అనుకున్నా, ప్రేరణ అసలు తప్పే లేదు ఈడ అన్నట్టు ఇంకా లైవ్ పక్కన పెట్టేసి వచ్చి వీడియో చేద్దాం అనుకున్నా. అంతలోనే సర్లే వచ్చి అంతా కెమెరా సెట్ చేసుకుంటుంటే వినపడుతుంది వెనక నుంచి వాయిస్ ఏంటంటే, వాళ్ళు చీజ్ దోశలు తినే వాళ్ళు వాళ్ళు ప్లేన్ దోశ తినరు అనేది. ఏందిరా ఇదేదో తేడా కొట్టిందని చెప్పేసి మళ్ళీ ఆగిపోయి ఏందమ్మా ఏం సంగతి అని మళ్ళీ రిపే రివర్స్ పెట్టుకొని మళ్ళీ బ్యాక్ ఫార్వర్డ్ చేసుకొని చెక్ చేసుకుంటే వాళ్ళు తినరు అన్నది, ప్లేన్ దోశ వాళ్ళు తినరు అనేది ఈడ అనేసి ఏమో ముఖం మీదనే కొద్దిగా ఇక తెలుసు కదా మనం జనరల్గా వీళ్ళు ఏమనుకోవాలంటే ఏ ప్రేరణ అంతేలేరా ఇంక ఎప్పుడైనా అంతే మాట్లాడుతుంది కదా అని అనుకొని వదిలేస్తే అయిపోయేది. కానీ కొంచెం హట్ అయిపోయారు ఇక గట్టిగా హట్ అయ్యారు అయి హట్ అయ్యారు. కొద్దిగా చిన్నపాటి గొడవ మాత్రమే జరిగింది, చిన్నపాటి మామూలుగా మాట్లాడుకున్నారు. మధ్యలో తేజ అడిగిండు, వాళ్ళు తేజ అడిగినప్పుడే చెప్పింది, వాళ్ళు ప్లేన్ దోశ తినరు, వాళ్ళు చీజ్ దోశలే తింటారు, వాళ్ళు పుట్టినప్పటి నుంచి కూడా అంతే, వాళ్ళు చీజ్ దోశలే. ఇక అంటే నేను కొద్దిగా ఎక్కువ చెప్తున్నా అనుకోవద్దు, అంటే ఆ రకంగా చెప్పింది. ప్రేరణ స్టైల్లో మనం చెప్పాలంటే కష్టం కదా, ఆ రకంగా ఏమంటుందంటే వాళ్ళు తినరు, వాళ్ళు చీజ్ దోశలు తినే పెరిగారు పుట్టినప్పటి నుంచి, వాళ్ళు పుట్టగానే క్యావ్ క్యావ్ అంటే చీజ్ దోశ తీసుకొచ్చి నోట్లో పెట్టిర్రు కాబట్టి ప్లేన్ దోశ అనేది వాళ్ళకి అసలు వాసన కూడా పడదు అనే విధంగా చెప్తుంది అనమాట. తేజ ఏమంటాడు, ఆహా అవునా ఓకే ఓకే అనేసి ఇక సైలెంట్ అవుతాడు. ఆయన ఏం మాట్లాడు, ఆయన సైలెంట్ అయిపోతాడు, కాముంటాడు. తర్వాత కన్వర్జేషన్లో కొంత పెరిగినప్పుడు అటు రోహిణి కూడా కిచెన్ టీమే కాబట్టి యాక్చువల్లీ ప్రేరణ వాలంటీర్గా వచ్చి చేస్తుంది. ప్రేరణ కిచెన్ టీం కాదు, వాలంటీర్గా వచ్చి ఆమెకు కావాల్సినవి చేసుకోవాలి కాబట్టి కొంచెం వేరే వాళ్ళు చేసినా అంత నచ్చదు, ఓకే నో ప్రాబ్లం వచ్చి చేస్తుంది, వెరీ గుడ్. కానీ ఈ మాటల్లో రోహిణికి అది ఇక రోహిణికి నాకు చీజ్ దోశ అంటే ఇక వద్దని నేనే మేఘా చెప్పిన నాకే లేదు నీకు ఆల్రెడీ రెండు ప్లేన్ వేసిన అని అన్నది. నాకు ప్లేన్ కూడా ఏమన్నాడు అసలు, నాకు అడిగింది ఒక్కటే. ఆమె వర్షన్ ఏంటంటే ఒకటే కదా ఏమన్నది, రెండోది వేసేసి నువ్వు రెండోది తినేసి ఇంక నీకు కథం కేల్ కథం, నీకు రెండో ప్లేన్ దోశ వేస్తున్నమ్మా, ఇంక నీకు లేదు అయిపోయింది అంటదేంది? మరి అట్లా అనుకున్నది వాళ్ళకి ఒకటే చీజ్ దోశ కదా అనుకుంది, మళ్ళీ రెండోది ఎందుకు వేస్తుంది? అక్కడ కట్టన్నది కదా, రెండో చీజ్ దోశ ఎందుకు వేయాల్సి వస్తుంది అనేది ఆమెకుంది. కానీ మాట్లాడాలి అంటే నేను అంటున్నా, మరి నాకు అనిపిస్తుంది అది ఏమా ఒక్కొక్కటి అన్నది ఓకే రెండు వేసింది, వాళ్ళకి ఒకటే చీజ్ దోశ అన్నది కదా, కానీ ఎక్స్ట్రా చీజ్ దోశ కూడా వేస్తుంది కదా. అలాంటప్పుడు ఒక చీజ్ దోశ వాళ్ళకి ఎక్స్ట్రా వేస్తూనే ఉన్నది అనుకున్న దాంట్లో టైం వచ్చింది కాబట్టి ఈమెకు కూడా ఆ రెండు ప్లేలు వాళ్ళకి సరిపోదని వేసిన, ఇంకొకటి ఆశపడుతుంది కదా ఇంకోటి వేద్దామని వేసేస్తే అసలు ఇదంతా జరిగేది కాదు. బిగ్ బాస్కి కొంత ఎంటర్టైన్మెంట్ కావాలి, ఆయన కొద్దిగా టీఆర్పీ లేవాలి, ఫస్ట్ ప్రోమో లేవాలి, ఇదంతా రావాలి కాబట్టి ఆయనకు అనుగుణంగా ఆయన కనుసన్నల్లో జరిగినట్టయితే అయిందనమాట. అది ప్రేరణ రూపంలో జరిగింది. అబ్బా భలే హ్యాపీ అయినాలే వాళ్ళైతే బీభత్సంగా ఎంజాయ్ చేస్తారు. మీరు ఏమనుకోరి, వాళ్ళు కెమెరాస్లో చూస్తూ అబ్జర్వ్ చేస్తారు కదా, ఎయిట్ కెమెరాస్ అవన్నింటి చెక్ చేస్తారు కదా, అందరూ కూడా వచ్చి ఇదే చూస్తుంటారు. కిచెన్ కాడ ఏం జరుగుతున్నారు, అరే ఏదో జరుగుతున్నారు సూర్య, ఏ ఎల్లన్న మల్లన్న సూరన్న సూడరా అనేసి మామూలు ఎంజాయ్ ఉండదు, బీభత్సంగా ఎంజాయ్ చేస్తారు వాళ్ళు. అది ఆ రకంగా జరుగుతుంది అనమాట. జరిగి ఉంటుంది, ఎంజాయ్ చేస్తారు వాళ్ళు. అసలు మామూలు ఉండదా బాగా ఉండే వాళ్ళకి ఏకదమ్ ఉంటుంది. ఆ రకంగా అయిపోయింది. ఇక ఇది నోరు జారింది అయిపోయింది. ఈమె తర్వాతకి రోహిణి, ఇక రోహిణి మళ్ళీ కట్ అయినట్టుంది. రోహిణి కాడికి వచ్చి చెప్తున్నా. రోహిణి ఏం చెప్తుంది అంటే, అరే నువ్వు మేఘా చీఫ్గా ఉన్నప్పుడు కూడా చిన్న చిన్న పొరపాట్లు జరిగినాయి కదరా, ఎవరన్నా అటు ఇటు వండుకున్నారు అంటే అప్పుడు మనసులో మాట అప్పుడు బయట పెట్టింది ప్రేరణ. అమ్మయ్య కడుపు చల్లగా ఉండాలి, అది బయట పెట్టింది కదా, ఉబ్బుతుంది మరి గ్యాస్లా ఉబ్బుతుంది లోపల ఉండి ప్రేరణకి అది బయట. నిన్న మీరు ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకోలేదా మరి అనేసింది. నిన్న ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకోలేదా మీరు, మరి మాకు కూడా అప్పుడు తినాలనిపించింది, మాకేమనిపించింది, ఇవాళ నువ్వు చీజ్ అడిగినావు కాబట్టి నేను తూచి అన్నా, నువ్వు నన్ను ఎగ్ దోశ వద్దని చెప్పినావు కాబట్టి ఇవాళ నేను దీనికి తూచి అని చెప్పిన అనే విధంగా మాట్లాడుతుంది. అది కడుపులో ఉబ్బి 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 ఈ రకంగా పేలిపోయింది ఒకసారిగా. అదే ఒక్క చీజ్ దోశ అడిగింది, వాళ్ళకి ఎక్స్ట్రా వేస్తూనే ఉన్నావు ఒక చీజ్ దోశ, ఐదుగురికి ఎక్స్ట్రా చీజ్ దోశలు వేయంగలేంది, ఈడ రోహిణికి ఒక్కదానికి వాళ్ళకి వేసినట్టే ఒక ఎక్స్ట్రా చీజ్ దోశ వేస్తే అయిపోయేది. కానీ ప్రేరణ మరి నోటి దులా, అది ఏం చేస్తాం. అది నిన్న egg fried rice egg fried rice అనేది అది లోపల కడుపులో ఉండి ఉబ్బుతుంది, ఉబ్బి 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 ఇక వీడికి వచ్చి ఇంత గొడవ చేసుకొని పోయి కాసేపు ఏడిచే, మళ్ళీ ఏడిచింది కూడా ప్రేరణ వెళ్ళి నే అమ్మ ఏడుస్తూ ఆ పృథ్వీ వచ్చి ఏం జరిగింది అసలు నాకైతే నేను ఏం తెలియదు, మళ్ళీ క్లారిటీ ఇచ్చిండు, నేనైతే ఏం చూడలేదు, నాకేం తెలియదు, ఎందుకు ఏడుస్తున్నావు ఊకో ఊకో అని కొద్దిసేపు సర్దుబాటు చేసింది. మన Vishnu Priya ఉంది, Vishnu Priya మొత్తం ఆనే తిరుగుతుంది తిరుగుతుంది కానీ మనదేమో నత్తి ప్రేరణ, ఎవరు ఏమనుకోద్దయ్యా, మనదేమో నత్తి ప్రేరణ, సరిగ్గా సగం అర్థమవుతుంది సగం అర్థం కాదు, అది పరిస్థితి అయ్యా. ఈ ఆడ ప్రేరణ వచ్చి ఏడుస్తుంటది, పృథ్వీ వచ్చి ఓదారుస్తుంటాడు, ఈడ నవ్వుతుంటాడు. వాళ్ళ దగ్గరికి వచ్చి బెడ్రూమ్ డోర్ వేసుకొని ప్రేరణను కూర్చోబెట్టుకొని ప్రేరణ ఏడుస్తుంటుంది, బోరు ఏడుస్తుంటే ఓదారుస్తుంటాడు పృథ్వీ. నాకు తెలియదు రమ్మరా ఏం జరుగుతుందో నాకు తెలియదు కానీ నీది కరెక్ట్ అయ్యి ఉంటుందిలే అనే విధంగా చెప్పి ఆమె ఓదారుస్తుంటే Vishnu Priya వచ్చి కొద్దిసేపు చూసి బల్లో నవ్వింది ఒక్కసారిగా. నవ్వితే పృథ్వీ కూడా నవ్వే, ఏ అమ్మ ఎందుకు నవ్వుతున్నావు అని. అగో అట్లుంటుంది మన విష్ణమ్మతోటి. ఇది ఇది ఫ్రెండ్స్ ఇప్పటివరకు అయితే ఈ ప్రోమో వన్లో జరిగినటువంటి ఇది మాత్రమే. మన చంద్రముఖి, చంద్రముఖి కాదు శ్రీముఖి, మన శ్రీముఖిని తర్వాత చూద్దాం. ఇది అసలు ఇక్కడ కథ జరిగింది ఇదనమాట. ఇది దోశ గురించి. జస్ట్ నిన్న ఎగ్ ఫ్రైడ్ రైస్ అది Prerana కడుపులో పెట్టుకొని అది ఉబ్బి ఉబ్బి గ్యాస్ అయ్యి ఈ రకంగా ఈ దోశ దగ్గర, చీజ్ దోశ దగ్గర పేలిందనమాట. ఈ రకంగా జరిగింది. మీకు నేను చెప్పింది మంచిగా చెప్పిన అనిపిస్తే కామెంట్ చేయండి, సబ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, లైక్ కూడా చేయండి. Thank you friends.